ప్రజలకు ఒక బలమైన నాయకత్వానికి సంబంధించి ఉండాలి. ఇక రేవంత్ రెడ్డి కళ్ళు నెత్తికెక్కినాయి, ఇదైతే 100కు 1000% నిజం. 4 పార్టీలు మార్చిండు, ఇంకా ఇంకో పార్టీ మారతాడు. ఆ పార్టీలు ఖాళీ అయ్యాయి. ఇక పాలమూరులో మళ్లీ వలసలు మొదలయ్యాయి. కేటీఆర్ సవాలుకు రేవంత్ తోకముడిచిండు. సీఎం రేవంత్ రెడ్డిపై సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఫైర్. ఇది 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 కీలకమైన అంశం. మొగోను అయితే రా పోటీ చేద్దామని ఏదో అన్నాడు మనోడు. మనోడు ఏమన్నాడంటే రేవంత్ రెడ్డి అంటే నువ్వు మొగాడివేనా అది ఇది అని కేటీఆర్ అంటే కేటీఆర్ ఏమన్నాడు, దా మల్కాజ్గిరిలా నేనే పోటీ చేస్తే ఇద్దరం పోటీ చేద్దాం, ఎవరు మొగోళ్ళు ఏందో ఏదో తెలుస్తుంది దాని కేటీఆర్ కూడా అన్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో నిజంగానే ముఖ్యమంత్రి అయిన తర్వాత మంత్రులలో ఒక్కొక్కరి ముఖాలలో అహంకారపూరితమైన ధోరణి అయితే చాలా స్పష్టంగా కొట్టచ్చేటట్టు అయితే కనబడుతుంది, అదైతే నిజం. ఇక కాంగ్రెస్ లో అబద్ధాల పోటీ, పోటీ పడి మరీ అబద్ధాలు అంటూ హరీష్ రావు ట్వీట్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొన్న పొంగులేటి ఒక డైలాగు, భట్టి విక్రమార్క ఒకటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒకటి, రేవంత్ రెడ్డి ఒకటి, ఒక్కొక్కరు అమ్మమ్మమ్మ ఏంది అంటే డజన్లు డజన్లు ఉన్నారు వీళ్ళు, డజన్లు డజన్లు ఉన్నారు వీళ్ళ కథ. హరీష్ అన్న చెప్పింది నిజం. ఏంది అంటే మొత్తం అబద్ధాలే, మొత్తం అబద్ధాలే. ఇక భువనగిరి కాంగ్రెస్ అభ్యర్థి చామలపై భూ కబ్జా కేసు. భువనగిరి కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిపై భూ కబ్జా కేసు నమోదైంది. తుక్కయాంజాల్లోని సర్వే నెంబర్ 501లో 200 గజాల భూమిని కిరణ్ కుమార్ రెడ్డి కబ్జా చేశాడని రాధిక అనే మహిళ శుక్రవారం ఆదిబట్ల పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. దీంతో కిరణ్ కుమార్ రెడ్డిపై ఆదిబట్ల పోలీస్ స్టేషన్ లో 447, 427, 506 సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. ఘటనపై సీఐ మాట్లాడుతూ సదర్ ఫ్లాట్ ను కిరణ్ కుమార్ రెడ్డి 2003లో, రాధిక 2015లో కొనుగోలు చేసినట్లుగా డాక్యుమెంట్లు ఉన్నాయని తెలిపారు. ఇద్దరి డాక్యుమెంట్లు పరిశీలించి దర్యాప్తు చేస్తున్నామని చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇగో ఇది కథ, కాంగ్రెస్ అభ్యర్థుల కథ ఇది. కబ్జాలు చేయడం చూడురు ఇక మీరే ఈ వార్తని అయితే క్రియేట్ చేయలే కదా, పేపర్లు వచ్చిందే కదా, పోలీసులు చెప్పిందే కదా, అంటే రాష్ట్ర ప్రభుత్వమే కదా అధికారంలో ఉన్నది, అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళే కదా. సో ఇప్పుడు ఏం జరిగింది, భూ కబ్జా కేసు అయితే నమోదైంది కదా, దీని మీద విచారణ చేస్తున్నామని పోలీసు వాళ్ళు చెప్పింది కదా. ఇది కాంగ్రెస్ అభ్యర్థుల తీరు. ఇక